హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to sravyasrecipes. ఇవాళ మన రెసిపీ చారు, టమాటా చారు. టమాటా చారు ఎలా పెట్టాలో ఏం చేయాలో చూద్దామా ఇప్పుడు. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. తీసుకోండి, మనకి ఎంత కావాలో క్వాంటిటీ అంత బట్టి నీళ్లు తీసుకోండి. నీళ్లు తీసుకొని అందులో టమోటాలు వేసుకోండి, పచ్చిమిర్చి. ఇది నేను చిన్నపిల్లల కోసం చేస్తున్నానండి. ఒకవేళ మీకు పెద్దవాళ్ళు, మనం చిన్నపిల్లల్ని పెద్దవాళ్ళనే తినచ్చు చారు అనేది. కాకపోతే చిన్నపిల్లలు ఘాటు తినరు కాబట్టి 2 పచ్చిమిర్చి వేసాను. ఒకవేళ కావాలి పెద్దవాళ్ళు అయితే ఇంకొక 2 పచ్చిమిర్చి అయితే వేసుకోవచ్చండి. కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, చారుకి సరిపడా ఉప్పు నేను ముందే వేస్తున్నానండి. కరివేపాకు సరి మామూలుగా కలిదిప్పుకుందామండి. బాగా మరగనిద్దామండి. బాగా మరగాలండి నీళ్ళు. ఇట్లా గిన్నెలో కొంచెం చింతపండు నానబెట్టుకొని ఉంచుకోండి.